హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Bhanu rapeti. Kubera cinema ఇప్పుడే చూడడం జరిగింది. సినిమా చాలా బాగుంది. శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో ధనుష్, రష్మిక అండ్ మన నాగార్జున గారు, వీళ్ళు ముగ్గురు యాక్టింగ్ అయితే సూపరు. అసలు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ముగ్గురు కూడా యాక్టింగ్ ఉంటుంది. రష్మిక అండ్ ధనుష్ మధ్య వచ్చే కామెడీ సీన్స్ చాలా బాగుంటాయి. అంటే వీళ్ళిద్దరు జనరల్గా నార్మల్గానే మాట్లాడుకుంటారు, కానీ అది మనకి చాలా కామెడీగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమా ధనుష్ గారు యాక్టింగ్ స్టార్టింగ్ 30 మినిట్స్లో ఈయన దగ్గర కింద చేసింది ఉంటుందంట. అది మేము మిస్ అయ్యాం. తను అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే చోటు పెట్టడం జరుగుతుంది. సినిమా చూసి మీరు చూడండి, తెలుసుకోండి ఎక్కడ పెడతారు, ఏం చేస్తారు అనేది. అయితే అక్కడి నుంచి మేము చూసాం. అక్కడి నుంచి చూసినా సరే సూపర్గా ఉంది. ఆ ముందు పోర్షన్లో ఇంకా బాగా ధనుష్ యాక్టింగ్ చేశాడనేసి అంటున్నారు. అది ఓవరాల్గా అయితే సినిమా చాలా బాగుంది. ధనుష్ గారిది, రష్మిక మందన కూడా యాక్టింగ్కి ఇది ఉంది. ముఖ్యంగా రష్మిక మందన బాగా పాపులర్ సినిమాలు చేసి ఫేమస్ అయిన తర్వాత కూడా ఇలాంటి క్యారెక్టర్కి ఒప్పుకోవడం వల్ల ఆవిడ మీద ఇంకొంచెం రెస్పెక్ట్ పెరిగింది. ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకనేది. ఎందుకంటే ఈ సినిమా మ్యాక్సిమం ఈ డబ్బింగ్ యార్డ్స్లో కూడా ఎక్కువగా చేయడం జరిగిందనమాట. సినిమా న్యాచురల్గా ఉండాలని, అంటే అడుక్కునే వాళ్ళకి వీళ్ళకి కొంచెం బాగా దగ్గర రిలేషన్ ఉంటుందని ఈ డబ్బింగ్ యాడ్స్ వీటికి అనేసి ఆ టైప్లో పెట్టినట్టున్నారు. కానీ అది ఏదేదో ఇరికించినట్లేదు, బాగానే పెట్టినట్టు అనిపిస్తుంది. అయితే ఈ సినిమా తెలుగులో ఎవరికి సూట్ అవుతుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే నాని గారు అయితే ఈ సినిమాకి ఒప్పుకునే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరని ఈ సినిమా మీద నేను అనుకుంటున్నాను. కానీ ధనుష్ గారు అయితే మాత్రం సూపర్. సినిమా కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరైతే ఈ సినిమాకి సెట్ అవుతారో తెలుగులో మీరు కామెంట్ చేయండి. ఇంకోటి అంటే మన తెలుగు వాళ్ళందరూ డైరెక్టర్లు తమిళ హీరోస్కి మంచి మంచి సూపర్ హిట్లు ఇస్తున్నారు. అలాగే నెక్స్ట్ అది కూడా మళ్ళీ ఇంకో బెగ్గర్ కాన్సెప్టే, మన పూరి జగన్నాథ్ గారిది అండ్ విజయ్ సేతుపతి గారిది. మరి ఆ సినిమా ఎలా ఉంటుందో, ఒకవేళ స్టోరీ ఇలాగే ఉన్నా పూరి జగన్నాథ్ గారి నుంచి తెలిసిందే కదా, అస్సలు పోలిక లేకుండా డైరెక్షన్ చేస్తారు ఆయన. ఇప్పుడైనా నెక్స్ట్ వచ్చే ఆ విజయ్ సేతుపతి గారు ఆల్రెడీ ఒప్పుకున్నారంటేనే ఆ సినిమా ఆల్మోస్ట్ సగం సక్సెస్ అయినట్టు. ఈ సినిమాతోనైనా ఆయన కంబ్యాక్ ఇవ్వాలని చాలా గట్టిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పూరి గారి సినిమా, పూరి గారి పాత సినిమాలు చూసిన వాళ్ళందరూ ఆయన పవర్ ఏంటో తెలుసు. అది ఇప్పుడు సినిమా నాకైతే బాగుందనిపించింది. ఖచ్చితంగా హిట్ సినిమా ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొంచెం రామ్ గోపాల్ వర్మ షేడ్స్ పాత సినిమాల్లో ఈ సత్య షేడ్స్ ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది. దీని మీద మీ కామెంట్ ఏంటో కామెంట్ చేయండి.